మీరు చూస్తున్నది పెబ్బేరు మార్కెట్. ఇది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద మార్కెట్. ఇక్కడ ఆవు ధర తెలుసుకుందాం. మంచి ఆవు అయితే ఉంది, గోధుమ పుల్ల ఆవు. ఎట్లా రేట్ ఇది? యాభై వేలు అయితే చెప్తున్నారు, ఫిఫ్టీ థౌజండ్. ఏ ఊరు మనది? చెల్మిల్ల, పెబ్బేరు, వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు? దేవన్న. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? నలభై ఒక్క వెయ్యి వరకు వచ్చిండ్రు. మళ్ళీ నువ్వెంత అయితే అమ్ముదాం అనుకున్నావు? నలభై ఐదు నలభై ఆరు అయితే ఇస్తావు. కట్టిందా? మూడు నెలల కట్టు ఉందంట. ఎన్ని తలావు ఇది? ఇప్పుడు ఇంతే మూడో ఈత, ఇంతవరకు రెండు ఈతలు వినింది. పాలు ఇస్తుందా? పాలు ఎప్పుడు వినలేరా? పాలు అయితే వినలేరట. నెంబర్ చెప్పు. రెండు తొమ్మిదిలు నాలుగు ఎనిమిది రెండు మూడు సున్నా ఎనిమిది ఏడు ఐదు. ఫ్రెండ్స్ ఎవరికన్నా కావాలనుకుంటే ఆవు గడంగిట్లో పోయిందా? ఆవు భద్రంగా పోతుందా?
భద్రంగా పోతుంది పని,
పని ఎటు సైడ్ పోతుంది?
ఎడమకు పోతుంది.
ఎడమ సైడ్, లెఫ్ట్ సైడ్ పోతుందట పని అయితే. ఎవరికన్నా అవసరం అయితే కాంటాక్ట్ చేయొచ్చు.